హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఇది ఏంటని చూస్తున్నారా? ఇది చిన్నపిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. అన్నం సరిగ్గా తినకపోయినా ఇది పిల్లలకి మాత్రం చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఒక ముద్దకు బదులు రెండు ముద్దలు ఎక్కువగానే తింటారండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇది చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మిర్చి పండినవి ఉంటాయి కదా, వాటిని అలాగే కొత్త చింతపండుని తీసుకొని ఒక కేజీకి పండు మిర్చి అయితే పావు కిలో చింతపండు తీసుకోవాలండి. వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని కొద్దిగా సాల్ట్ కలిపేసి, రుచికి తగ్గట్టు సాల్ట్ కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. దీనికి కావలసినవి ఏంటి అంటే, మనం ముందుగా ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి అందులోకి కొద్దిగా జీలకర్ర వేసి అది వేగిన తర్వాతకి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేగిన తర్వాతకి అలాగే కరివేపాకు కూడా వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. కరివేపాకు అనేది కొద్దిగా క్రిస్పీగా అయ్యే విధంగా వేయించుకున్న తర్వాతకి అందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి అంతా కలిసేలాగా వేపుకోవాలండి. అలాగే ఒక చిటికెడు పసుపును వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పండు మిరపకాయలు అలాగే చింతపండు, ఇది ఒక కేజీ పండు మిరపకాయలకు పావు కిలో చింతపండు వేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇందులోకి కొద్దిగా మనము రుచికి సరిపడా సాల్ట్ను వేసుకున్నామంటే ఇలా అయిపోతుంది. ఇది మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా ఎక్కువ మొత్తం అయితే మనము బయట మిల్లులో పట్టుకొచ్చుకున్నా కూడా బాగుంటుంది. ఇలా అంతా కలిసే విధంగా ఇందులోకి వేసుకొని కలుపుకున్నామంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఆయిల్ మాత్రం ముందుగానే కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి. ఇది ఇప్పుడు చాలా ఉన్నట్టే కనబడుతుంది, తర్వాతకి మొత్తం ఈ పచ్చడి అనేది పీల్ చేసుకుంటుంది ఆయిల్ని. ఇలా కొద్దిగా వేయించుకున్నామంటే మనకు ఆయిల్ కూడా దగ్గర పడిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని కొద్దిగా వేసి కలిపి తిని పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎవరైనా తినేయచ్చు, చాలా కమ్మగా ఉంటుంది.
ఇప్పుడు ఈ సీజన్లో దొరికే పండు మిరపకాయలు అలాగే కొత్త చింతపండుతో ఇది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ రెసిపీ.
ఇది ఏ పచ్చడి అనేది గెస్ చేయండి. Thank you అండి, thank you so much. First time videos చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు ప్రతి ఒక్క వీడియో మీరు చూసేయచ్చు. Thank you అండి, thank you so.